చిత్తూరులో సెప్టెంబర్ పదమూడున జరగనున్న జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని D L S A secretary senior civil judge Bharathi కక్షిదారులను ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నా నమస్కారాలండి. ఆ, మనకి అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్క మూడు నెలలకి మనం లోక్ అదాలత్ అనేది చేస్తున్నాము. లోక్ అదాలత్ అంటే అందరికీ ఏమంటే, మీకు అందరికీ తెలిసిందే, మన దగ్గర చాలా వరకు లక్ష లక్షల్లో కేసులు చాలా వరకు పెరిగిపోతున్నాయి. దాన్ని ఎలాగైనా ఒక సెటిల్మెంట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఆల్టర్నేట్ డిస్ప్యూట్ రెజల్యూషన్ యాక్ట్ అనేది డెవలప్ చేశారు. అంటే pre litigation stage cases settlement చేయాలనే ఉద్దే- ఉద్దేశంతో మెకానిజం కోసము మనకి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో లోక్ అదాలత్ తీసుకొని వచ్చారండి. యాక్చువల్ లోక్ అదాలత్ అంటే ఏమంటే, it's nothing but settlement. అంటే సెటిల్మెంట్ ఏమంటే, పది పదహైదు సంవత్సరాల్లో నుంచి మనకి ఎటువంటి డెసిషన్ రాక, ఎవరికి ఉపయోగం పడని టైంలో, ఆ, ఆ, ఎవరికి ఉపయోగం పడని టైంలో మనము ఇద్దరు వర్గాలు రాజీకి వచ్చి ఒక కౌన్సిలింగ్ ద్వారా సెటిల్మెంట్ చేసి రాజీ పడ్డాము అని చెప్పి ఒక జడ్జి దగ్గరికి వచ్చి చెప్తే, అప్పుడు వాళ్ళు జడ్జి ఇద్దరు రాజీ పడ్డారా అని చెప్తే, అప్పుడు లోక్ అదాలత్కి వాళ్ళు కేసెస్ రెఫర్ చేస్తారంటే, అంటే ఇరు వర్గాలు ఇష్టపడి వచ్చింది కాబట్టి అక్కడ ఎవరైతే జడ్జి ఉంటారో వాళ్ళు అవార్డు పాస్ చేస్తారండి. ఆ అవార్డు అంటే ఏంటి అంటే, award is nothing but judgement అండి. ఆ జడ్జ్మెంట్ మీద ఎగ్జిక్యూట్ కూడా చేస్తారండి. తర్వాత అవార్డు ఇచ్చిన తర్వాత ఎటువంటి అపీల్ అనేది ఉండదండి. ఎందుకనంటే ఈవెన్ సుప్రీంకోర్టు వరకు పోయినా కూడా అపీల్ అనేది ఉండదు. ఎందుకంటే ఇరు వర్గాలు ఇష్టపడి సంతకాలు పెట్టింటారు కాబట్టి అవార్డు మీద ఎటువంటిది కూడా అపీల్ అనేది ఉండదు. యాక్చువల్గా ఈ లోక్ అదాలత్ అనేది ప్రతిరోజు జరుగుతుందండి. పర్మనెంట్ లోక్ అదాలత్ అని ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో కూడాను ప్రతిరోజు డిస్ట్రిక్ట్ కోర్టులో జరుగుతుంది. అక్కడ జడ్జి కూర్చొని ఏమైనా సెటిల్మెంట్ అయ్యే మార్గాలు ఏమైనా ఉన్నాయా, ఎందుకు ఓ ఎవరు వాళ్ళు వాళ్ళు మీరైనా సరే వాళ్ళైనా సరే ఇద్దరు కోర్టుకి ఎందుకు తిరుగుతున్నారు, ఒక సెటిల్మెంట్కి వచ్చి రాజీ కాండి అని కూడా సజెస్ట్ చేస్తారు. అక్కడ జడ్జి వాళ్ళు కూడా ఎటువంటి యూనిఫామ్ కూడా చేసుకోరు. మెయిన్ కాన్సెప్ట్ ఈ లోక్ అదాలత్ ఏమి అంటే, ప్రజలకు సత్వర న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ లోక్ అదాలత్ని తీసుకొని వచ్చారు. అలాగే ఈ సెప్టెంబర్ పదమూడు శనివారం లోక్ అదాలత్ జరుగుతుంది కాబట్టి ఆ, చిత్తూరు జిల్లా ప్రజలందరూ ఈ లోక్ అదాలత్ని సద్వినియోగం చేసి.